డబ్బులు ఆడిస్తున్నారు.
ఒక్క నిమిషం అన్న, ఇచ్చినారే డబ్బులు ఇద్దాం తల్లి.
అయ్యో మేడం, ఇవ్వండి.
అది ఇవ్వమ్మా.
ఇస్తాడమ్మా, ఇస్తాను.
ఆధార్ తీసుకోమ్మా.
ఓల్డ్ టీడీపీ నంబర్ ముందు నుంచి.
అన్నా, ఇక్కడ చూడనా
అన్నా.
నమస్కారం. మరి ఈరోజు 1వ తారీఖున ఫస్ట్ ప్రామిస్ చంద్రబాబు నాయుడు గారు వృద్ధులకి, వికలాంగులకి ఏదైతే పెన్షన్ పెంచి ఇస్తానన్నారో అది ఈరోజు పూర్తి చేయడం జరిగింది. ఇదే రూపంలో ప్రతి ఒక్కటి కూడా కరెక్ట్గా డబ్బులు సర్దుబాటు చేసుకొని సగం ఇచ్చి సగం ఇవ్వకుండా, లేకపోతే ఒక నెల ఇచ్చి ఒక నెల ఎగిరేసి అట్లాంటి పనులు కాకుండా కరెక్ట్గా చేసుకోవాలని చెప్పి మా ఉద్దేశం ఉంది. అదే రూపంలో ఇది ఫస్ట్ టైము 1వ తారీఖు నాడు పెద్దలందరినీ పిలిపించి పత్తికొండ గ్రామంలో ఈ కొండగేరి ప్లేస్లో పెద్దలందరినీ పిలిపించుకొని ఇక్కడ ఉండి ప్రతి ఒక్కరికి కూడా మేము డబ్బులు అందజేసి, అదేవిధంగా మా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేసి వృద్ధులకందరూ కూడా మేము పెన్షన్ పెరిగిన పెన్షన్ ఇవ్వడం జరిగింది.